ఇవే కాదండి, చాలా రకాల కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో ఉన్నాయి. అది కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే వ్యాలంటైన్స్ డే స్పెషల్గా మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసాను. ఆఫర్ ఏంటో తెలుసా? మీ అందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ సేల్స్ అయితే జరుగుతున్నాయి. ఈ టూ డేస్ అయితే ఆఫర్ వ్యాలిడిటీ టైం ఉంటుంది. ప్రైజెస్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్తో అయితే ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎలా ఏంటి అనేది వీడియోలో చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీ అందరికీ తెలిసిన విషయమే, మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పాలండి, ఫిఫ్టీన్ గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాను మీ అందరికీ. సో అందరు తప్పకుండా పార్టిసిపేట్ అయితే చేయండి. ఎలా పార్టిసిపేట్ చేయాలి ఏంటి అనే విషయము నేను చెప్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. మన వీడియోని, మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా టూ మెంబర్స్కి అయితే షేర్ చేసి ఉండాలి. సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ మన ఇన్స్టా పేజీని కూడా ఫాలో అవ్వండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరే give away winner. Fifteen give away విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను, తప్పకుండా పార్టిసిపేట్ అయితే చేయండి. harshiyaan Collectionsలో మీకు నచ్చిన ఐటమ్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం చూసేద్దాము. మీకు ఐటెం నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న nine seven zero double three double two three zero five అనే నెంబర్కి మీరు మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అవైలబిలిటీ చెక్ చేయడం అంటే ప్రజెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదా అని అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆర్నమెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందని మేము చెప్పినప్పుడు మీరు ప్రీపేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి. ప్రీపేమెంట్ చేయడం అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనమాట. ఈ మూడు ఆప్షన్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీరు వెంటనే ఆర్డర్ పెట్టేసి ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకొని ఆర్డర్ పెట్టుకున్నారు అంటే సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ రిసీవ్ అయితే అయిపోతుంది. డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు మీకు లేట్ అవ్వడం జరుగుతుంది. మీరు అడ్రస్ ఫార్మేట్ క్లియర్గా పెట్టారు అంటే మీకు సెవెన్ డేస్లో రిసీవ్ అయితే అయిపోతుంది. సిటీలో ఉన్నప్పుడు త్రీ are four డేస్లో కూడా మీకు రిసీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇదండి అడ్రస్ అడ్రస్ ఎలా సారీ ఆర్డర్ ఎలా పెట్టాలనే విషయం చెప్పాను కదా క్లియర్ అండ్ కట్గా. సో మీకు ఇంకోసారి తెలియకపోతే వీడియోని మళ్ళీ ఫస్ట్ నుండి చూడండి, మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. మీరు చూస్తున్నారు జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. మన దగ్గర ఇయర్ రింగ్స్, నెక్లెస్, వడ్డానం కలెక్షన్, మాంగ్దికా కలెక్షన్, హారాస్ అండ్ ఏదైతే లాంగ్ హారాస్, నక్షి టైప్లో టులిప్స్ అండ్ బీడ్స్ కలెక్షన్స్, చాలా రకాల కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి అడిగినా మేము కొరియర్ అనేది చేస్తాము ఆల్ ఓవర్ ఇండియా. మీరు చూసుకొని పర్చేస్ అనేది చేయొచ్చు. మీరు చూస్తున్నారు జ్యువెలరీ కలెక్షన్స్ ఎంత బాగున్నాయో కదా. ఇలాంటి హోల్సేల్ ప్రైజెస్లో మీకు జ్యువెలరీ కలెక్షన్స్ కావాలి అనుకున్నప్పుడు మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ అనేది ఆన్లో పెట్టుకున్నారంటే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.